కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి వైఖరిని మార్చుకోకుండా నిర్వహించే ఉత్సవాలకు సార్థకత ఏముంటుందని భారాస అధినేత కేసీఆర్ ప్రశ్నించారు. తెలంగాణ అస్తిత్వాన్ని అవమానిస్తున్న వికృత పోకడలను నిరసిస్తూ ప్రభుత్వం నిర్వహించే దశాబ్ది ఉత్సవాల్లో భారాస పాల్గొనబోవటం లేదని స్పష్టం చేశారు. దశాబ్ది ఉత్సవం ఉద్విగ్న, ఉత్తేజకర సందర్భమే అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని తిరోగమన దిశగా తీసుకుపోతోందని, సర్కార్ వేడుకల్లో కేసీఆర్ పాల్గొనడం సమంజసం కాదని ఉద్యమకారులు, తెలంగాణ వాదుల అభిప్రాయంగా ఉందని అన్నారు. వేడుకలకు ప్రభుత్వ పరంగా ఆహ్వానం పంపిన సీఎం రేవంత్ రెడ్డికి కేసీఆర్ సుదీర్ఘ లేఖ రాశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాల్లో భాగస్వామ్యం కావాలని కోరుతూ సర్కార్ ఆహ్వానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేఖపై భారాస అధినేత కేసీఆర్ స్పందించారు. ఈ మేరకు ఆయన సీఎం రేవంత్ రెడ్డికి 22 పేజీల బహిరంగ లేఖ రాశారు. స్వరాష్ట్రం సుదీర్ఘ ప్రజా పోరాట ఫలితమని, అమరుల త్యాగాల పర్యవసానమని కాకుండా కాంగ్రెస్ దయాభిక్షగా ప్రచారం చేస్తున్న భావ దారిద్ర్యాన్ని నిరసిస్తున్నట్లు లేఖలో పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమాన్ని కాంగ్రెస్ రక్తసిక్తం చేసిందనేది దాచేస్తే దాగని సత్యమని ఆయన విమర్శించారు. ప్రజాభీష్టానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసి తెలంగాణలో 5-6 తరాల జీవితాలను చిన్నాభిన్నం చేసిన దుర్మార్గ చరిత్ర కాంగ్రెస్ పార్టీదని, తెలంగాణ తొలిదశ ఉద్యమంలో 369 మంది ముక్కుపచ్చలారని యువకులను కాల్చి చంపిన కాంగ్రెస్ దమన నీతికి సాక్ష్యమే గన్పార్క్ అమరవీరుల స్తూపమని ఘాటుగా వ్యాఖ్యానించారు. ఆ స్తూపాన్ని ఆవిష్కరించుకోనివ్వకుండా అడ్డుపడిన కాంగ్రెస్ కర్కశత్వం తెలంగాణ చరిత్ర పుటలలో నిలబడిపోయిందని ఆక్షేపించారు. పైనుంచి దయతో మేమే తెలంగాణ ఇచ్చామని ఆధిపత్య అహంభావ ధోరణిని ప్రదర్శిస్తూ ఉద్యమాన్ని, అమరుల త్యాగాన్ని అవమానిస్తున్న వైఖరి పూర్తిగా గర్హనీయమన్నారు. ఈ రకమైన వైఖరిని మార్చుకోనప్పుడు మీరు చేసే ఉత్సవాలకు సార్థకత ఏముంటుందని ప్రశ్నించిన ఆయన ఎప్పటికైనా చారిత్రక సత్యాల వక్రీకరణ మాని చేసిన తప్పులకు తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి నోటి నుంచి ఇప్పటి వరకు జై తెలంగాణ అనే నినాదాన్ని పలకలేదని, ప్రజలకు ప్రాణ సమానమైన జై తెలంగాణ నినాదాన్ని నోటి నిండా పలకలేని మానసిక వైకల్యాన్ని ప్రజలు ఆక్షేపిస్తున్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి అయి 6 నెలలవుతున్నా ఇప్పటివరకు తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని దర్శించక, శ్రద్ధాంజలి ఘటించక తెలంగాణ మనోభావాలను తీవ్రంగా గాయపరిచారని, సీఎం కాంగ్రెస్ ప్రవర్తన మున్ముందు మారే అవకాశం లేదని అర్థమవుతోందని మండిపడ్డారు. కాంగ్రెస్కు తెలంగాణ ఒక రాజకీయ అవకాశమే తప్ప మనఃపూర్వక ఆమోదం కాదని, 6 నెలలుగా సాగుతున్న పాలనే ఇందుకు నిదర్శనమని వ్యాఖ్యానించారు. 6 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజా జీవితం అస్తవ్యస్తమైందని, రైతుల పరిస్థితి మరీ దిగజారిపోయిందని కేసీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతలోనే రాష్ట్రం ఇంత అధ్వాన్నంగా ఎందుకు మారుతున్నదో అర్థం కాక తెలంగాణ సమాజం అయోమయానికి, ఆవేదనకు గురవుతోందన్న ఆయన, 9 ఏళ్లుగా నిర్విఘ్నంగా, నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయగలిగిన వ్యవస్థ ఎందుకు సరిగ్గా పనిచేయలేకపోతుందో అర్థం కాక విస్మయాన్ని, విచారాన్ని వ్యక్తం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇందిరమ్మ రాజ్యమని గొప్పలు చెప్పిన మీరు ఒక్క రైతును పరామర్శించలేదని ఆక్షేపించారు. ప్రపంచమే మెచ్చిన రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తోందని, రుణమాఫీ హామీ చేయకపోవడం వల్ల ప్రైవేటు వ్యాపారుల దగ్గర అధిక వడ్డీకి అప్పు చేయాల్సిన దుస్థితిలోకి రైతులు నెట్టబడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామని మంత్రివర్గ సహచరుడు దురహంకారంతో చేసిన వ్యాఖ్యలు వింటేనే రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చులకన భావం స్పష్టమవుతోందని అన్నారు. 10 ఏళ్లలో స్వర్ణయుగాన్ని అనుభవించిన రాష్ట్రాన్ని కృత్రిమంగా కరువును సృష్టించారని ఆరోపించారు. నదీ జలాలను ఎత్తిపోసే వ్యవస్థ అందుబాటులో ఉన్నా ఆ పని చేయకుండా క్షుద్ర రాజకీయ ప్రయోజనాల కోసం చోద్యం చూస్తూ కూర్చున్నారని కేసీఆర్ మండిపడ్డారు. కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పజెప్పి రాష్ట్ర ప్రయోజనాలను భంగపరిచారని ఆరోపించారు. అన్ని పంటలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చావు కబురు చల్లగా చెప్పినట్లు సన్నవడ్లకే బోనస్ ఇస్తామని మాట మారుస్తున్నారని మండిపడ్డారు. బ్లాకులో విత్తనాల అమ్మకం జరుగుతోందంటే అవినీతి ఎంతగా పెచ్చుమీరిందో అర్థమవుతోందని వ్యాఖ్యానించారు. 10 ఏళ్లలో తెరిపినపడ్డ వ్యవసాయ రంగం తిరిగి సంక్షోభం వైపు ప్రయాణిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అనాలోచిత విధానాలతో పలువురు ఆటో కార్మికులు బలవన్మరణాలకు పాల్పడడం పెను విషాదమని అన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా 2500 రూపాయల కోసం మహిళలు కళ్లల్లో వత్తులు వేసుకుని ఎదురుచూస్తున్నారని, విద్యార్థిలోకం తీవ్ర ఆందోళనలో ఉందని అన్నారు. మహాకవి శ్రీశ్రీ అన్నట్టు ముందు దగా వెనుక దగా కుడి ఎడమల దగా దగా అనే కవితా వాక్యాలు ప్రస్తుత పాలనకు సరిగ్గా సరిపోతాయని కేసీఆర్ పేర్కొన్నారు. మెగా డిఎస్సీ అని దగా చేశారని, నిరుద్యోగ భృతి ఇస్తామని ఇప్పుడు అనలేదని మాట మారుస్తున్నారని ఆక్షేపించారు. 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అని ప్రక్రియ ప్రారంభించలేదని మండిపడ్డారు. ఉద్యోగులకు, పెన్షనర్లకు 3 డిఏల వాగ్దానమూ నెరవేర్చలేదని, ఆర్టీసీ సిబ్బందిని ప్రభుత్వంలో విలీనం చేసే ప్రక్రియ నిలిచిపోయిందని గుర్తు చేశారు. తులం బంగారం మాటేమోగాని కళ్యాణలక్ష్మి 1,00,000 రూపాయల చెక్కులు సైతం కొత్తగా ఎవ్వరికీ ఇవ్వలేదని కేసీఆర్ ఆక్షేపించారు. రాష్ట్రంలో పారిశ్రామిక రంగం కుదేలవుతుందని, కొత్త పెట్టుబడులు రాకపోగా వచ్చినవి సైతం ఇతర ప్రాంతాలకు తరలిపోతున్నాయని ఆరోపించారు. ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చి ప్రశ్నించే వారిపై భౌతిక దాడులకు తెగబడుతున్నారని, ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష కార్యకర్తలను హత్య చేసే దుష్ట సంస్కృతిని కాంగ్రెస్ తీసుకొస్తోందని మండిపడ్డారు. తెలంగాణకు గర్వకారణమైన అస్తిత్వ చిహ్నాలపై విషం కక్కుతూ అధికార ముద్ర నుంచి తొలగిస్తామని అవమానిస్తున్నారని, వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తున్నారని ఆక్షేపించారు. సచివాలయం ముందు తెలంగాణ తల్లి కోసం ఉద్దేశించిన స్థలంలో కాంగ్రెస్ పార్టీ పెద్దల విగ్రహాలను పెట్టే ప్రయత్నం ద్వారా తెలంగాణ అస్తిత్వాన్ని అవమానపరుస్తున్నారని అన్నారు. దశాబ్ది ఉత్సవాలకు తనను ఆహ్వానించిన తీరు నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించినట్లుగా ఉందని, స్వరాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ఉద్యమాన్ని విజయతీరం చేర్చిన తనను ఆహ్వానించిన తీరు ఎంతో అవమానకరంగా ఉందని అన్నారు. ప్రజా పోరాటానికి నాయకత్వ స్థానంలో నిలిచిన తనకు వేదికపై స్థానంగాని, రాష్ట్ర సాధనలో అనుభవాలు పంచుకోవడానికి ప్రసంగించే అవకాశం కానీ కల్పించకపోవడం అహంకార ఆధిపత్య ధోరణికి పరాకాష్ఠ అని కేసీఆర్ మండిపడ్డారు. తెలంగాణ అస్తిత్వాన్ని అవమానిస్తున్న వికృత పోకడలను నిరసిస్తూ ప్రభుత్వం నిర్వహించే దశాబ్ది ఉత్సవాల్లో భారాస పాల్గొనబోవటం లేదని తెలిపేందుకు విచారిస్తున్నట్లు కేసీఆర్ లేఖలో పేర్కొన్నారు. ఇక ముందైనా ఇటువంటి వైఖరి మానుకుని నిజమైన ప్రగతి, సంక్షేమం కోసం ప్రయత్నిస్తారని, ఎన్నికల వాగ్దానాలన్నీ త్వరలోనే నెరవేర్చి ప్రజల మన్ననలు పొందుతారని ఆయన ఆశించారు.